మన నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ సాధించుకున్న తర్వాత గత పది సంవత్సరాలనే కనీ విని ఎరగని విధంగా తెలంగాణ బ్రహ్మాండంగా డెవలప్ అయింది. ఆ డెవలప్మెంట్ కనుక చూస్తే బహుశా భారతదేశ చరిత్రలో పది సంవత్సరాలలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినటువంటి రాష్ట్రం ఎవరు చేయలేకపోయారు. ఆ రాష్ట్రం మన రాష్ట్రం మాత్రమే, తెలంగాణ మాత్రమే అభివృద్ధి అయింది. ఒకసారి వీళ్ళు ఒక మాయ మాటలు, మోసపు మాటలు చేసి చెప్పుకుంటూ ఆరు గ్యారంటీలని, నాలుగు వందల ఇరవై హామీలని ఇంత బుక్ తయారు చేసేసి అవన్నీ ఇచ్చేసరికి ప్రజలు కూడా అనుకున్నారు, ఏమిలే వచ్చే వస్తనే ఉన్నాయి, వీళ్ళేదో వచ్చి ఇంకేదో ఇస్తారట అని మోసపోయారు. కరెక్ట్గా చెప్పాలంటే. కానీ ఆ మోసం ఇంత తొందరలే మనం అనుకున్న ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టుద్ది అనుకున్నాం, కానీ వంద రోజులలోనే మొత్తం చాలా వరకు బయటపడ్డాయి. మేమందరం మొన్న కూడా ఎండిపోయినాయి. పొట్టకొచ్చిన పంటలు, వరి పంట అయితే ఇంకొక తడు ఇంకొక తడి కనుక్కున్నట్టయితే పంట చేతికి వచ్చేది. చూస్తూ చూస్తూ కళ్ళారా అటు పక్కన ఐదారు మండలాలలో పెద్ద ఎత్తున వరి నష్టపడిపోయింది, మొక్కజొన్న నష్టపడ్డది. ఇక్కడ ఒక దిక్కునే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దగ్గర దగ్గర దెబ్బతిన్నది. చూస్తున్నప్పుడు ఒక రైతు అయితే నెత్తి కొట్టుకుంటున్నాడు, మొత్తం లక్ష యాభై వేల రూపాయలు నష్టపడిపోయినా అని మొత్తం పంట చూపెట్టుకుంటూ ఆ ఎండిపోయిన పంట చూపెట్టుకుంటూ మాకు పొలాలలో తీసుకుపోయాడు. తీసుకుపోయిన తర్వాత మేము అడిగినాం, మరి గవర్నమెంట్ తరఫున అధికారులు కానీ లేకపోతే ఇంకెవరైనా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా వచ్చారని. అయ్యా ఎవరూ రాలేదు, మా మొర ఎవరు వినిపించుకోవట్లేదు, మీరే మొదటిసారి వచ్చారు మా దగ్గరికి, ఇంతవరకు ఎవరు రాలేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు నా రైతు అన్నాడు. మరి కేసీఆర్ గారు రైతులు బాగుంటే రాజ్యం బాగుంటది, రైతులు బాగుంటే ఊళ్ళల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా బాగుంటారన్న ఆలోచనతో ఆయన ఎంత చేసినా కూడా మనం ఇప్పటిదాకా ఇస్తానని డిసెంబర్ నైన్త్ కానివ్వండి మీరు వచ్చేస్తాయి రెండు లక్షలని, పదిహేను వేలు వస్తాయని, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఇంటికి వస్తుందని, తులం బంగారం వస్తుందని, ఇక ఒక్కొక్కళ్ళు అయితే ఆ ఓట్లు వేసినప్పుడు పోయినోళ్ళు కూడా వీడు లేదు వాడు లేదు, ఏం వస్తుందిరా మన ఇంటి కూడా తులం బంగారం అని ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనుకొని వేసారు. ఇప్పుడు వాళ్ళందరూ తెలిసిపోయింది, చాలా మోసపడ్డాం. మంచిగా పనిచేస్తే బ్రహ్మాండమైన మెజార్టీ మండలంలో వస్తుంది, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు.
పార్లమెంట్ లో బీఆర్ఎస్ ఎంపీలు ఉండాల్సిన అవసరం ఇప్పుడు చాలా ఉంది. ఎందుకు ఇంత గట్టిగా చెప్తానంటే, పార్లమెంట్ లో చట్టాలు తయారు చేస్తారు, ఆ చట్టాలు దేశవ్యాప్తంగా కూడా ప్రజల మీద రుద్దుతారు. ఇప్పుడు మెజార్టీ బీజేపీకి ఉంది, వాళ్ళు అడ్డమైన చట్టాలు ఎన్నైనా చేయొచ్చు. ఈ మధ్యనే ప్రతి మీటర్లు పెట్టడానికి డ్రాఫ్ట్ బిల్లు కూడా పెట్టారు, కరెంటుకి మీటర్లు పెట్టాలని, రైతు చట్టాలు నల్ల చట్టాలని. ఆ చట్టాలు మనం పార్లమెంట్లో వ్యతిరేకించడం, వ్యతిరేకించినా కూడా పార్లమెంట్లో బీజేపీకి మెజార్టీ ఉందని చెప్పి వన్ సైడెడ్ గా వాళ్ళు బిల్లు పాస్ చేసి పార్లమెంట్ ఉండాల్సిన అవసరం ఉన్నది, ఉండేది అక్కడ. మనం కనుక పార్లమెంట్ రికార్డులు కనుక దిద్దే తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ ప్రాజెక్టుల గురించి, తెలంగాణ విభజన చట్టం హామీల గురించి, తెలంగాణ రైతాంగం గురించి పోరాడింది పోయిన ఐదు సంవత్సరాలలో ఒక్క బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే.
గడుపుతున్నటువంటి ప్రజలు
ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి నామా నాగేశ్వరరావు గారు పోటీ చేయడం జరుగుతుంది. మన.